ఒకటి ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి సీటు ఆఫర్ చేయడం అంటే ఆల్రెడీ 144 అసెంబ్లీ, 17 పార్లమెంట్ అనౌన్స్ చేసేసుకున్నారు.
చేసేసారు. అవును.
మరి చేసుకున్న దాంట్లో రఘురామకృష్ణరాజుకి అకామిడేట్ చేయడం అంటే ఉన్నటువంటి సిట్టింగ్ ఒకళ్ళని తీయడమే కదా.
ఎవరో ఒకరిని మార్చాలి.
యాజ్ ఫర్ వాళ్ళ ముందనుకున్న ప్రొసీజర్ ప్రకారం అయితే కనుక సిట్టింగ్ ఎమ్మెల్యేలకి దెబ్బ తీయకూడదని, అందుకోసమే కందుల దుర్గేష్ అడిగినా సరే రాజమండ్రి రూరల్ ఇవ్వలేదు, ఆయన తీసుకెళ్ళి నిడదవోలు పంపించారు.
అవును. అవును. అవును.
అట్లాగే మిగతా సీట్లు కూడా బీజేపీ అడిగినా కూడా రాజమండ్రి అర్బన్ ఇవ్వలేదు సిట్టింగ్ సీట్లు అని చెప్పి.
అవును. హ్మ్.
ఇప్పుడు మరి రఘురామకృష్ణరాజు కోసం ఆ సిద్ధాంతం పక్కన పెడతారా సిట్టింగ్ ఎమ్మెల్యే?
హ్మ్. హ్మ్.
ఎందుకు పెట్టాలి అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చకూడదు అని చంద్రబాబు గారు సిట్టింగ్ ఎమ్మెల్యేలని అందరినీ కంటిన్యూ చేస్తానన్నారనే కదా అప్పుడు చెప్పింది.
అవును.
ఇప్పుడు మరి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు ఏం పాపం చేశాడు?
హ్మ్.
ఇప్పుడు అట్లాగే మండపేట జోగేశ్వరరావు పేరు వినబడుతుంది, అక్కడ ఎవరినో పెడతారన్నారు.
అవును. అవును.
అదే జరిగితే ఇక అసలు ఫినామినా ఇప్పుడు మొత్తం ఫార్ములా మార్చాలిగా.
హ్మ్.
ఇప్పుడు మొత్తం మిగతా చోట్ల కూడా మరి సిట్టింగ్లకి ఎందుకు ఇవ్వాలి, మార్చేయచ్చు.
మార్చేయొచ్చు మొత్తం. హ్మ్.
అప్పుడు అవతల వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా సీట్లు ఇస్తారా?
హ్మ్.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతుంది ఇష్యూ ప్రస్తుతం.
హ్మ్. హ్మ్. అంటే అసంతృప్తులను బుజ్జగించడానికేనా? లేదంటే నిజంగా ఐవీఆర్ఎస్ కాల్స్